రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమం అన్నది పూర్తిగా పక్కకు పోయి బుక్ రాజ్యాంగం అమలవుతా ఉన్న నిదర్శనము ఈరోజు నా పక్కనే ఉన్న వెంకటేశ్వర్లు అన్న అన్న కొడుకు నాగమల్లేశ్వరరావు ఈ గ్రామానికి ఉప సర్పంచ్ ఈరోజు ఎలాంటి దారుణమైన పరిస్థితుల్లో ఈరోజు అన్న ఇక్కడ నిల్చొని ఉన్నాడు ఎలాంటి దారుణమైన పరిస్థితులు రాష్ట్రంలో ఉన్నాయి అన్నదానికి నిదర్శనం ఈ రోజు నా ఈ కార్యక్రమం చక్కనపల్లి మండలం రెండపాల్ అనే గ్రామం కోర్లకుంట వెంకటేశ్వర్ల అన్న నా పక్కనే ఉన్న అన్న ఈ గ్రామంలో ఆ పార్టీకి సంబంధించిన నాయకుడు తన కొడుకు నాగమల్లేశ్వరరావు ఈ గ్రామానికి ఉప పోలింగ్ మొట్టమొదటి రోజు నుంచి రేట్లకు రాజ్యాంగం అమల్లో తెలుగుదేశం పార్టీ ఏ రకంగా ప్రవర్తించింది అన్న దానికి నిదర్శనం ఈ రోజు ఈ గ్రామంలో కనిపిస్తుంది ఈరోజు ఇదే గ్రామంలో పోలింగ్ సమయంలో పోలింగ్ ముందు వారికి అనుకూలమైన అధికారులందరినీ కూడా పోస్టర్లు కూర్చున్నారు ఇక్కడ ఉన్న పోలింగ్ సమయంలో ఇక్కడ ఉన్న ఐజీ ఎస్పీలు సిఐలు అందరూ కూడా తెలుగుదేశం పార్టీని కూటమిని గెలిపించడం కోసం ఎలాంటి అన్యాయాలు చేసుకోవాలి అన్న సంగతి ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా తెలుసు ఆ వాళ్ళ నుంచి పరిస్థితి గమనిస్తే రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాలుగో తారీఖున అంటే కౌంటింగ్ రోజున కౌంటింగ్ రోజునే అందరినీ చేస్తాడు అని చెప్పి తెలుగుదేశం పార్టీ జనసేన నాయకులు తప్పుడు ఆరోపణలు చేసి వాళ్ళ తప్పుడు ఆరోపణల నేపథ్యంలో పోలీసులు నాగమల్లేశ్వరరావును స్టేషన్ కు తీసుకెళ్ళిపోయాడు కౌంటింగ్ రోజును నాగమల్లేశ్వరరావుని స్టేషన్ లో ఉంచాడు ఫలితాలు టీడీపీకి అనుకూలంగా వచ్చిన మరుక్షణమే నాగమల్లేశ్వరరావు చెన్న వేసేది టీడీపీకి అనుకూలంగా ఫలితాలు రావడం వదిలిపోయాక ఈ గ్రామంలో నాగమల్లేశ్వరరావు ఇంటిపై అంటే వెంకటేశ్వర అనే ఇంటిపై తెలుగుదేశం జనసేన కార్యకర్తలు విసిరారు నాగబల్లేశ్వరరావు స్టేషన్ లో ఉంచారు నాగబల్లేశ్వరరావు ఊర్లోకి వెళ్ళడానికి వీల్లేదు అని ఊరు విడిచిపెట్టి పోవాలి అని లేకపోతే రౌడీ షీట్ ఓపెన్ చేస్తామని సాక్షాత్తు సిఐ రాజేష్ చెప్పాడు రౌడీ షీట్ ఓపెన్ చేయడమే కాదు కాల్చి చదువుతానని కూడా సాక్షాత్తు సిఐ రాజేష్ అనే వ్యక్తి ఎదిరించడం కూడా జరిగింది ఆశ్చర్యం ఏమిటి అంటే జూన్ నాలుగో తారీఖు కౌంటింగ్ కూడా జూన్ ఐదో తారీఖు రాత్రి దాకా స్టేషన్ అవమానించారు బెదిరించారు ఆయన మీద చేయకూడని నేరాలన్నీ కూడా చేశారు ఐదో తారీఖు రాత్రి వాతరికాలను విడిచిపెట్టారు నాగమల్లేశ్వరరావు గుంటూరులో ఉన్న తన సోదరుడి ఇంటికి వెళ్ళాడు సిఐ ఈ పోలీసులు వీళ్ళు బెదిరించిన తీరు వీళ్ళు అవమానించిన తీరు నాగమల్లేశ్వరరావా గుంటూరు రావా నేత సోదరుని ఇంటికి వెళ్ళాడు వెళ్ళి అక్కడి నుంచి వాళ్ళ నాన్నకు ఫోన్ చేశారు రిక్వెస్ట్ అన్నకు ఫోన్ చేసి పోలీసులు ఏ రకంగా అవమానించారు పోలీసులు ఏ రకంగా బెదిరించారు పోలీసులు ఏ రకంగా కొట్టారు ఇటువంటి ఇటువంటి విషయాలన్నీ కూడా వాళ్ళ నాన్నకు చివరిసారిగా ఫోన్లో చెప్పి ఆత్మహత్య చేసుకునే కార్యక్రమానికి తాను వెళ్ళిపోయాడు వెంటనే తన కొడుకును కాపాడుకునేందుకు నారమల్లేశ్వరరావును కాపాడుకునేందుకు వెంకటేశ్వర అన్న హుతాహుతి గుంటూరుకో కొడుకుని హాస్పిటల్లో చేర్పించాడు కొడుకును హాస్పిటల్లో చేర్పిస్తే ఆ ట్రీట్మెంట్ జరుగుతూ ఉండగా నాగమల్లేశ్వరరావు ప్రాణాలు విడిచాడు జూన్ తొమ్మిదో తారీఖున నాగమల్లేశ్వరరావుకి భార్య ఇద్దరు కూతుర్లో ఉన్నారు ఇప్పుడే కూతురు కూడా నాగమండేశ్వరరావుకు ఒక కూతురు ఉంది ఆ కూతురు కూడా చిన్న పాప ఇప్పుడు ఆ భార్యకు ఆ కూతురుకు ఏం సమాధానం చెప్తారు చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఉన్నా మీ పాలనలో దగ్గరుండి దగ్గరుండి కేవలం మీ పార్టీకి అనుకూలంగా లేరు అన్న ఒకే ఒక కారణంతో కుల ప్రస్తావన తీసుకొచ్చి అవమానించి బెదిరించి తిట్టి కొట్టి ఒక మనిషి చావుకు కారణమయ్యారు ఏడాది అయిపోయింది ఈ మొత్తం కుటుంబ నివాళికి కూడా శోకంలోనే ఉంది దీనికి బాధ్యులెవరు వీరి ఇంటిపై వాళ్ళు విసిరి దాడి చేసిన వాళ్ళ మీద ఎంతమందిని అరెస్ట్ చేశారని అడుగుతా ఉన్నా ఎంతమంది మీద కేసులు పెట్టారని అడుగుతా ఉన్నా ఎంతమంది మీద శిక్ష విధించారో అడుగుతా ఉన్నా కనీసం ఇంతగా వేధించి చంపిన ఆ సిఐ మీద ఎలాంటి యాక్షన్ తీసుకున్నారు అని చెప్పి చంద్రబాబు నాయుడు దాన్ని గట్టిగా నిలదీస్తూ ప్రశ్నిస్తా ఉన్నా రెడ్ బుక్ నా రాజ్యాంగం నడుస్తా ఉంది రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తా ఉంది ఈ రెడ్ బుక్ రాజ్యాంగంలో చివరికి వెంకటేశ్వర ప్రైవేట్ కంప్లైంట్ ఇచ్చినా కూడా వెంకటేశ్వర ప్రైవేట్ కంప్లైంట్ ఇచ్చినా కూడా పట్టించుకునే పరిస్థితి ఈ రెడ్ బుక్ రాజ్యాంగంలో ఎక్కడా కూడా లేదు ఇదే సత్తెపల్లిలోనే ఇదే సత్తెలపల్లి నియోజకవర్గంలోనే ఈ మధ్య కాలంలోనే రాజుపాలెం మండలానికి సంబంధించి పెదమలిపూ పెదమలిపూరికి గ్రామానికి చెందిన పెదమలిపూరి గ్రామానికి చెందిన గుత్త లక్ష్మీనారాయణ అనే ఆయన ఈ గుత్త లక్ష్మీనారాయణ హాస్పిటల్లో తన ప్రాణాల కోసం కొట్టుమిట్టాడుతా ఉన్న పరిస్థితి ఇదే లక్ష్మీనారాయణను రెండు నెలల క్రితం తప్పుడు అభియోగాలు చేసి ఇదే లక్ష్మీనారాయణను స్టేషన్కు పిలిచారు సిఐలు ఎస్ఐలు ఇద్దరూ కూడా తప్పుడు ఆరోపణలు చేసి స్టేషన్కు పిలిచి లక్ష్మీనారాయణ సమాధానాలన్నీ కూడా గట్టిగా చెప్పిన నేపథ్యంలో ఆయనలో ఎలాంటి ఎలాంటి ఆరాధార ఎలాంటి ఆధారాలు లేని పరిస్థితుల్లో గతం దాకా ఆయనను విడిచిపెట్టాడు మళ్ళీ రెండు నెలల తర్వాత మళ్ళీ డిఎస్పీ పిలుస్తాడు ఇదే లక్ష్మణారావుని పిలిచి డిఎస్పీ ఈయన డిఎస్పీ పేరు హనుమంతరావు ఒక కుల ఉన్మాది నేను అడుగుతా ఉన్నా ఇదే డిఎస్పీకి పోలీసు బట్టలేసుకుంటూ ఉన్నారా న్యాయం ధర్మం కోసం మీరు నిలబడి ఉన్నారా లేకపోతే న్యాయం ధర్మాన్ని చంపేయడం కోసం మీరు ఉన్నారా అని అడుగుతా ఉన్నా రెండు నెలల తర్వాత ఈ డిఎస్పీ మళ్ళీ లక్ష్మీనారాయణ నేను పిలిచి వైఎస్ఆర్సీపీలో ఎందుకున్నామ పుట్టికున్న పుట్టి అని చెప్పి ఇదే హనుమంతరావు డి గారి డిఎస్పీ లక్ష్మీనారాయణను కించపడుస్తూ మాట్లాడతాడు కించపడుస్తూనే మాట్లాడమే కాదు అవమానించడము బెదిరించడము తప్పుడు సాక్ష్యాలు మళ్ళీ తీసుకొస్తాను తప్పుడు సాక్ష్యాలతో నిన్ను జైలుకు పంపుతాను అని చెప్పి అవమానించి లెంపకాయలు వేసి కొట్టి బెదిరించి లక్ష్మీనారాయణను అవమానపరిస్తే లక్ష్మీనారాయణ పురుగుల మందు తాగి కురుగుల ముందు తాగి సూసైడ్ వీడియో తీసి సూసైడ్ వీడియో తీసి తన చావుకు ఎవరు కారణము ఎలాంటి పరిస్థితుల మధ్య తాను చనిపోయే పరిస్థితి తీసుకొచ్చారు ఏ రకమైన కుల ఉన్మాదంతో పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్న కొందరు పనిచేస్తూ ఉన్నారు భీమటి చంద్రబాబు నాయుడు లాంటి వ్యక్తులు రాధా లోకరేష్ లాంటి వ్యక్తులు ఎలా వీళ్ళని నడిపిస్తూ ఉన్నారు అని చెప్పి వీడియో కూడా తీసి చివరికి లక్ష్మీనారాయణ పురుగుల మంది తాగి ఈరోజు తన ప్రాణాల కోసం తాను కొట్టుమిట్టాడుతూ ఉన్న పరిస్థితుల మధ్య తానున్నాడు